ఒక ముఖ్యమంత్రి భాష ఎలా ఉంటుంది? ముఖ్యమంత్రి భాష ఒక ముఖ్యమంత్రి ఆ హోదా తగినట్టు మాట్లాడాలి. ఇలాగ ఫేక్ జర్నలిజం ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ఆచూకీ పట్టుకుని చట్ట ప్రకారం వాళ్ళకి తగిన శిక్ష అనుభవించేలా చేస్తాం. ఇలా ఫేక్ జర్నలిస్టులు జర్నలిజం అనే దీని మీద ముసుగు మీద ఇలా రకరకాలు చేస్తున్నారు, తప్పులు రాతలు రాస్తున్నారు. వాళ్ళందరి మీద సరైన యాక్షన్ తీసుకుంటాం, చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇది మాట్లాడే తీరు. ఇవాళ వచ్చింది ఆయనకు పొడుచుకొచ్చింది, జర్నలిస్టులు రాశారు. మరి ఇదే సీఎం ఒక సినిమా హీరోయిన్ మీద, సమంత మీద అంత అసహ్యంగా ఆయన క్యాబినెట్లో మినిస్టర్ ఒక ఆడది, ఒక ఆడ మినిస్టరు అంత అసభ్యంగా మరొక ఆడదాని గురించి మాట్లాడితే ఆనాడు ఈ సీఎం స్పందించలేదే, ఈ revanth reddy నా మాట ఖండించలేదు, ఆ అమ్మాయి తప్పు, ఒక ఆడకూతురు అలా అనకూడదు, అలా మాట్లాడద్దు అని ఖండించలేదు కనీసం. పైగా ఆవిడకు ఆవేశం వచ్చింది మాట్లాడింది అన్నాడు తప్పితే తప్పు ఈ మాటలు మాట్లాడటం అని అనలేదు. అప్పుడు లేదు, కానీ నీ దాకా వచ్చేటప్పుడు నీకు వచ్చేసింది ఆవేశం వచ్చింది. సీఎం అని మర్చిపోతాడు ఆయన. అసలు సీఎం భాష ఎప్పుడు ఆయన సీఎం అయిన కాడ నుంచి ఏనాడు ఆ హోదాకు తగిన మాటలు ఏనాడు మాట్లాడలేదు.
మాట్లాడుతున్నందుకు మీ మీద కూడా కేసు వేస్తారంటున్నారు మళ్ళీ.
వేస్తే ఏమి, నేనేం తప్పు మాట్లాడాను? ఆయన మాట్లాడిన భాష గురించే మాట్లాడాడు. ఆ భాష ఏమన్నా కల్చర్ భాష? ఆయన మాట్లాడేది చాలా సంస్కారవంతమైన భాష, సభ్యత్వం కూడిన భాష. సభ్యత్వం కూడిన భాష కాదు, సంస్కారవంతమైన భాష కాదని చెప్తున్నా. అది కాదు సభ్యత్వమైన భాష అని చెప్పమనండి ఆయన. ఏ సీఎం ఇంతవరకు ఇలాంటి భాష నేను వినలా. నేను చిన్నప్పటి నుంచి చాలామంది సీఎం, మా కుటుంబానికి చాలామంది సీఎంలతోటి పరిచయాలు ఉన్నాయి, దగ్గర పరిచయాలు ఉన్నాయి, మామూలు పరిచయాలు ఉన్నాయి. కనుక చాలామంది సీఎంలు చూసాం. ఏ సీఎం ఈ భాష నాకు తెలిసి ఏ సీఎం కూడా ఇంత లో గ్రేడ్ భాష మాట్లాడలే. ఇప్పుడు అపోజిషన్ మా గురించి మాట్లాడినప్పుడు కానీ అపోజిషన్ విమర్శిస్తారు, విమర్శించినప్పుడు ఇప్పుడు కానీ ఆ విమర్శ విమర్శగానే ఉండదు, కానీ లో గ్రేడ్ భాష ఉండదు. ఈయన ఒక్కడే సీఎం ఇంత లో గ్రేడ్ భాష.